Welcome to Q double nine news. నేను మీ శ్రీనివాస్. మీ చుట్టూ జరుగుతున్న అన్యాయాలను, అక్రమాలను మీ ద్వారా మేము ప్రజల్లోకి తీసుకువెళ్తాం. దీనికి మీరు చేయవలసిందల్లా ఈ క్రింద ఉన్న నెంబర్కు మీ చుట్టూ జరుగుతున్న విషయాలను మీరు మాకు వీడియో రూపంలో పంపించడమే. ఇలాంటి latest news అప్డేట్ మీ మొబైల్లో పొందాలనుకుంటే తప్పనిసరిగా మీ అదే మన క్యూ డబల్ నైన్ news ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఈరోజు కొత్త వలస గ్రామ పంచాయతీ సాధారణ సమావేశం జరిగింది. సభ్యులందరూ కూడా హాజరయ్యారు. విషయం ఏంటంటే, దరిమిల పార్లమెంట్ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు జరిగిన దృష్ట్యా ఇంకా కోడ్ వర్తిస్తుంది. వచ్చే నెల పంతొమ్మిది వరకు కోడ్ ఉంది. కాకపోతే తొంభై రోజులు గ్రామ పంచాయతీ సాధారణ సమావేశం పెట్టాలనే ఉద్దేశంతో తప్పనిసరిగా ఈరోజు సమావేశం జరపబడింది. ఇందులో ముఖ్య అంశాలు ఏం లేదు. తాగునీటి తాగునీటి సమస్య ఏ ఏ వార్డులో ఉంది, ఏ రూపంలో ఉంది, అవన్నీ రాసుకున్నాము. చాలా వరకు నిన్నటి వరకు ఉన్న సమస్యలు కూడా ఈరోజు చెప్పారు, అవి కూడా పూర్తి చేస్తున్నాము. అలాగే లైట్లు, వీధి లైట్లు ఇరవై గ్రామాల్లో చాలా వరకు కంప్లైంట్లు వస్తున్నాయి. అయినప్పటికీ కూడా ఈ మెన్న కొరత వల్ల కొద్దిగా అనుకున్న టైంలోకి మేము హాజరై దాన్ని రెక్టిఫై చేయలేకపోతున్నాము. దాన్ని పరిగణలో తీసుకొని, విషయం ఏంటంటే మార్చి ముప్పై ఒకటితోటి ఈ కాంట్రాక్ట్ సిబ్బంది అనేది ఆగిపోయారు. మళ్ళీ ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి కాంట్రాక్ట్ సిబ్బంది టెండర్ వేయాలంటే కోడ్ మార్చి పద్దెనిమిదో తారీఖునే వచ్చేసింది, ఎన్నికల కోడ్. ఆ క్రమంలో మేము టెండర్లు వేయలేకపోయాము. అంచేత దానివల్ల కూడా కొంతమంది పనులు మానేస్తున్నారు. వాళ్ళకి ఏంటంటే మేము ఇప్పుడు పంచాయతీ ఏ రోజుకు ఆ రోజు కూలిస్తూ మేము పనులు చేయించుకుంటున్నాం, స్వీపర్ దగ్గర నుంచి ఎలక్ట్రీషియన్, ప్లంబర్ దగ్గర నుంచి. అంచేత కొంత మెన్న కూడా కరువు అవుతుంది. అది కూడా పెద్దలు, ప్రజలు, వార్డు సభ్యులు అందరూ కూడా గమనించి దాన్ని కూడా కొంత మీరు పరిగణలోకి తీసుకొని ఒకరోజు వెనక ముందైనా సరే దాన్ని సమర్థించుకుంటారని ఆశిస్తూ, అలాగే అలాగే ఈ అభివృద్ధి కార్యక్రమాలు కానీ, లేకపోతే గతంలో ఇచ్చిన తీర్మానాల తాలూకా అభివృద్ధి కార్యక్రమాలు డిస్కస్ కానీ, కొత్త తీర్మానాలు కానీ ఈరోజు డిస్కస్ పెట్టలేదు. కారణం ఏంటంటే కేవలం ఎన్నికల కోడ్ ఉల్లంఘించడం అవుతుంది కాబట్టి. అలాగే రాబోయే రాబోయే మూడు మాసాల్లో మళ్ళీ సాధారణ సమావేశంలో మాత్రం అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా మేము చర్చించుకొని ముందుగా ముందుకెళ్తాం, అభివృద్ధి కార్యక్రమం ముందుగా వెళ్తామని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. ఓకే.